ఇది ఏ మాసం? శ్రావణ మాసం. శ్రావణ మాసంలో ఏం చేయకూడదు? నాన్ వెజ్ తినకూడదు. నాన్ వెజ్ తినకూడదు అన్న చికెన్ చికెన్, మటన్ మటన్ అనే వాళ్ళ కోసమే ఈ వీడియో. రే బాబు రే, ఏం చేస్తున్నావురా అని అంటారా? ఏంటి బిర్యానీ చేస్తున్నావా? ఎంత చెప్పినా కూడా నేను బిర్యానీ చేస్తానా? లేదు లేదు, Gongura Pulaav. మన Gongura Pulaav విషయానికి వస్తే యాజ్ యూజువల్ ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులు అన్ని వేసుకున్న తర్వాత ఎర్రగడ్డలు బ్రౌన్ కలర్ లో వచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు, టమోటా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక గోంగూర వేసుకోవాలి. గోంగూర కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది ఆయిల్లోనే. ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి 1/2. ఎసరు ఉడికేటప్పుడు మాత్రమే బియ్యం వేసుకోవాలని గుర్తుపెట్టుకోండి. తర్వాత బియ్యం ఉడికేటప్పుడు మాత్రమే విజిల్స్ కూడా పెట్టుకోవాలని గుర్తుపెట్టుకోండి. జస్ట్ 2 విజిల్స్. ఇది కొంచెం ముద్దగా ఉంటేనే బాగుంటుంది. చిన్నప్పుడు స్కూల్లో అయితే మమ్మల్ని క్వశ్చన్ అడిగేవాళ్ళు మా టీచర్స్, రే మీ ఊర్లో గోంగూర తప్ప ఆకుకూర వేరే ఆకుకూర దొరకదా అనేవాళ్ళు. ఎందుకంటే గోంగూర అంత లైక్ చేసి తినేవాళ్ళం. ఇంకా పల్లెటూరులో ఏమని చెప్పండి, ఎక్కువ ఆకుకూరలు ఏవి దొరికేవి కాదు. ఇదే ఎక్కువగా పండించేవాళ్ళు, ఇదే ఎక్కువగా కూడా దొరికేది.